Hello cuties, welcome back to my YouTube channel Shravya Gaddi. ఈ video ఏంటంటే మీరు ఆల్రెడీ తమ్నేలో చూసే ఉంటారు.
ఈ
నేను మా బావ కోసం బీరకాయ పచ్చడి చేస్తున్నా. అది కూడా ఫస్ట్ టైం చేస్తున్నా. నేను ఎప్పుడు తినలేదు బీరకాయ పచ్చడి. మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే టేస్ట్ ఎలా ఉంటుంది కమెంట్ చేయండి. ఎప్పుడు చేయండి ఫస్ట్ టైం ఇప్పుడే ఎందుకు ట్రై చేస్తున్నా అంటే దానికి ఒక రీజన్ ఉంది. మా బావ రోజు కూరలు తిని నాకు బోరు కొడుతుంది, ఇవాళ ఖచ్చితంగా నాకు పచ్చడి కావాల్సిందే అని అడిగిండు. పచ్చడి చేయడానికి మా ఇంట్లో పెద్దగా ఏం లేవు, కూరగాయలు కూడా అయిపోయినాయి. ఉన్నది ఒకటే ఒక బీరకాయ. ఆ బీరకాయతోటి ఏం చేయాలి అని చెప్పి యూట్యూబ్లో సెర్చ్ చేసి చూస్తే బీరకాయ పచ్చడి అయితే కనిపించింది. వెంటనే ట్రై చేద్దామని చెప్పి స్టార్ట్ చేసేసిన. ప్రస్తుతానికి మా బావ అయితే ఇంట్లో లేడు. ఆయన వచ్చేసరికి బీరకాయ పచ్చడి చేసి రెడీగా ఉంచి నేను సర్ప్రైజ్ చేద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయినా. నేను డిసైడ్ అయినా అంటే బార్ వన్ సైడ్ అవ్వాల్సిందే. మనకి ఇట్లాంటి చిన్న చిన్న వంటలన్నీ జుజు. అప్పుడప్పుడు మనల్ని మనం పొగుడుకోవడంలో తప్పేం లేదులేండి. ఇప్పుడు బీరకాయని మంచిగా నీట్గా కడుక్కొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక మూకుడు పెట్టుకోండి. మేమైతే మూకుడు అంటాం దీన్ని. మూకుడు వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత ఆయిల్లో కొంచెం శనగపప్పు ఇంకా జీలకర్ర వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేపుకోవాలి. అదేంటి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సింది బ్లాక్ కలర్లో అయింది అనుకుంటున్నారా? మా బుడ్డోడు ఏం చేస్తున్నాడు చూసేద్దామని వెళ్ళే గ్యాప్లో మాడిపోయినాయి. మీరెవరు నాలాగా చేయకండి. ఏదో అనుకుంటే ఇంకేదో అయింది. ఇక చేసేది ఏం లేక ఆ మాడిపోయిన శనగపప్పునంతా పక్కకు తీసి పెట్టుకున్నా. నా ఫేస్ చూస్తేనే తెలిసిపోతుంది నేను ఎంత డిసప్పాయింట్ అయినా అని. ఎంతో మంచిగా చేద్దామని చెప్పి స్టార్ట్ చేసిన, కానీ ఇట్లా బిస్కెట్ అవుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చిన్నపిల్లలు ఉంటే చేయాల్సిన వంట కాస్త పెంట అయిపోతుంది. ఏం జరిగినా మన మంచికే అనుకొని మళ్ళీ అదే ఆయిల్లో కొంచెం శనగపప్పు ఇంకా జీలకర్ర వేసుకొని ఏంపుతున్నా. ఈ ఆయిల్లో వేసుకున్న శనగపప్పు ఇంకా జీలకర్ర మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఏంపుకోవాలి. మంట సిమ్లో పెట్టుకోండి, లేకపోతే ఇప్పటిలెక్క మాడిపోతాయి. శనగపప్పు ఇంకా జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. నేనైతే ఒక మూడు యాడ్ చేస్తున్నా. మీరు కారం ఎక్కువ తింటే ఇంకెక్కువైనా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఆయిల్లో ఈ పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అవ్వాలి. ఎందుకమ్మా అన్నిసార్లు ఒకటే బీరకాయ ఒకటే బీరకాయ అని చెప్తున్నావు అని అనుకుంటున్నారా? మరి నిజంగా ఒక్కటే ఉందిరా బాబు మా ఇంట్లో. అదేంటో మేము కొత్త ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి మా ఆయనని కొత్త కొత్త ప్రయోగాలు చేసి వంటలతో సావగొడుతున్నా. ఈలోపు మన పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయినాయి చూడండి. ఇట్లా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మంచిగా వేగిన ఈ పచ్చిమిర్చిని శనగపప్పు ఇంకా జీలకర్రని పక్కన తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు సేమ్ అదే ప్యాన్లో ఇప్పటిదాకా మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు ఉన్నాయి కదా, అవి వేసుకొని ఫ్రై చేసుకోండి. మీకు కావాలనుకుంటే ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు, అవసరం లేదు అని అనుకుంటే అదే ఆయిల్లో ఫ్రై చేసుకోండి. నేనైతే ఈ ఆయిల్ సరిపోతుంది అనుకుని ఆ ఆయిల్లోనే వేసేసా. ఇట్లా ఒక టెన్ మినిట్స్ మంచిగా ఫ్రై చేసేసుకోండి. ఆ బీరకాయలు ఉన్న వాటర్తోనే బీరకాయ మొత్తం ఉడుకుతుంది. ఈ బీరకాయ పచ్చడి ఎట్లొస్తుందో ఏమో, బావకు నచ్చుతుందా లేదా అనే ఎగ్జైట్మెంట్లో నాకైతే ఆకలి అవ్వడం స్టార్ట్ అయింది. మా ఇంట్లో ఈ జాంకాయ ఉన్నది. ఈ గ్యాప్లో నేనైతే జాంకాయ తినేస్తున్నా. మా బుడ్డోడు ఆట మా బుడ్డోడు ఆడుకుంటున్నాడు కింద. పది నిమిషాల తర్వాత అయితే బీరకాయలు ఇట్లా కొంచెం మగ్గినట్టు అయినాయి. ఇంకొక ఫైవ్ మినిట్స్ అట్లా ఫ్రై చేసుకుందాం మళ్ళీ.
ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మీ టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఒక స్పూన్ యాడ్ చేస్తున్నా. ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ కొద్దిసేపు బీరకాయలని మగ్గనివ్వాలి. ఆ బీరకాయలు ఉన్న వాటర్ ఇంకా ఈ ఉప్పు కరిగిపోయి మంచిగా మగ్గిపోతాయి. ఈలోపు నేను చెప్పడం మర్చిపోయా, కొంచెం చింతపండు కూడా నానబెట్టుకోవాలి. చింతపండు ఎందుకంటే పచ్చడి తింటున్నప్పుడు కొంచెం పుల్ల పుల్లగా టేస్ట్ రావడం కోసం అని చెప్పి చింతపండు నానబెట్టుకున్నా. నేను చూపిస్తున్నా కదా, ఇంత చింతపండు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఫ్రై అవుతున్న బీరకాయలకి కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని మళ్ళీ కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇట్లా వీటిని ఇంకా ఎంతసేపు ఫ్రై చేసుకోవాలి అని అనుకుంటున్నారా? నాకేం తెలుసు, అవి ఉడక వరకు ఉడకబెట్టుకోవడమే.
అబ్బా!
ఇంతసేపటికి ఈ బీరకాయలు అయితే ఉడికిపోయినాయి. ఈ బీరకాయలు ఇక కొద్దిసేపు అయితే స్టవ్ ఆఫ్ చేస్తామనే టైంకి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. నేను చూపిస్తున్నంత యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కొత్తిమీర ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు, కొంచెం వల్లిపోయే వరకు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఉడికిన బీరకాయలని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పటిదాకా మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, శనగపప్పు, జీలకర్ర ఉన్నాయి కదా, అవన్నీ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని దాంట్లోనే కొన్ని వెల్లిపాయలు కూడా వేసుకోండి. వేసుకొని మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నేనైతే ఇట్లా కచ్చపచ్చగా మిక్సీ పట్టిన, మీకు మెత్తగా కావాలంటే మెత్తగా పట్టుకోండి. ఇదే మిక్సీ జార్లో ఇప్పటిదాకా మనం ఫ్రై చేసి పెట్టుకున్న బీరకాయలు ఉన్నాయి కదా, అవి వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం కచ్చపచ్చగానే గ్రైండ్ చేసుకోండి. ఎందుకంటే రోట్లో నూరినట్టు అనిపిస్తుంది ఇట్లా గ్రైండ్ చేసుకుంటే. ఇప్పుడు మన బీరకాయ పచ్చడి రెడీ అయింది. ఇప్పటిదాకా మనం ఫ్రై చేసిన ప్యాన్ ఉన్నది కదా, దాంట్లోనే కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ఇంకా పోపు గింజలు, అదే ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, మీకు కావాలంటే స్కిప్ చేయండి, లేదంటే వేసుకోండి. ఇవి మధ్య మధ్యలో పంట కింద నగులుకుంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది పచ్చడి. ఇవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇవి ఇట్లా ఫ్రై అయిన తర్వాత కొన్ని ఎండు మిరపకాయలు కూడా యాడ్ చేయండి. మీ దగ్గర ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. నా దగ్గర లేదు కాబట్టి నేను యాడ్ చేయలేదు. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పటిదాకా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బీరకాయలు ఉన్నాయి కదా, అది యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ అట్లా ఈ ఆయిల్లో ఫ్రై చేసేయండి.
అంతే, మన టేస్టీ టేస్టీ బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
వాసన మాత్రం అద్దిరిపోయిందిరా బాబు, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి తినకముందే. అబ్బబ్బబ్బా, ఏ మాట కామాట, పచ్చడి టేస్ట్ మాత్రం మామూలుగా లేదు అసలు. వీడియో కోసం మాత్రం అస్సలు చెప్పట్లేదు నేను.
ఇంతకీ ఇంత కష్టపడి చేస్తే మా బావకి నచ్చిందో లేదో చూద్దాం. పచ్చడి సంగతి అలా పెడితే ఈ పచ్చడి ఫ్రై చేసినాక మూకుడులో ఆయిల్ ఇంకా కొంచెం పచ్చడి ఉంటుంది కదా, దాంట్లో వేడి వేడి అన్నం వేసుకొని తింటే వచ్చే మజానే వేరు అసలు.
సరేలేండి, ఇవాళకైతే ఈ వీడియో ఇంతే. Bye bye. మా ఆయన మీద నేను చేసే కొత్త కొత్త ప్రయోగాలను చూడాలనుకుంటే ఖచ్చితంగా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకోండి.
బెల్ ఐకాన్ కూడా క్లిక్
నేను ఏమైనా వీడియోస్ పెడితే వెంటనే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి, వెళ్ళి చూసి లైక్ చేయండి. Thanks for watching.